మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాము. మరి ఒక్కసారి విక్టరీ మినిస్ట్రీస్ అని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు తన ఉన్నతమైన కృపను చూపుతున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నా ప్రియమైన వార్లారా, మీ ఆత్మీయమైన జీవితంలో మీరు ఆశీర్వదింపబడుతున్నారని నేను నమ్ముతున్నాను. ఈ యొక్క మెసేజెస్ ద్వారా మీరు ఆత్మీయంగా బలము పొందుతున్నారని నేను నమ్ముతూ ఉంటున్నాను. ఒకవేళ మీకు ప్రార్థన అవసరతలుంటే మా యొక్క ఫోన్ నంబర్కి మీరు కాల్ చేయాల్సిందిగా మనవి చేస్తుంటున్నాం. నా ప్రియమైన వార్లారా, దేవుని యొక్క సన్నిధిలో దేవుని వాక్యంను వినడానికి దేవుడు చూపుతున్న కృప కొరకై దేవునికి స్తోత్రాలు. ఎంతో మందికి అవకాశం ఉన్నా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతుంటున్నారు. మరి దేవుడు ఇచ్చిన ఉచితమైన కృప కొరకై దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుంటూ వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. ఈరోజు అంశము ఆత్మీయ గాలిని చూచి మునిగిపోకూడదు. ఆత్మీయులు, దేవుని నమ్మిన వారు ఆత్మీయులు ఎలోక సంబంధమైన గాలిని చూచి మునిగిపోకూడదు అని మాట్లాడుకుందాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై వచనాల వరకు మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభు నీళ్ల మీద నడిచినట్టుగా మనం చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుతో పాటు పేతురు కూడా నేను కూడా నడుస్తానని చెప్పాడు. పేతురు కూడా నీళ్ల మీద నడుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా మనం చూసినట్టయితే పేతురు ఎప్పుడైతే గాలి వైపు చూశాడో, ఎప్పుడైతే తన యొక్క చూపును మళ్లించుకున్నాడో వెంటనే అతడు మునిగిపోసాగాడు. అంటే గాలిని చూచి భయపడిన పేతురు. అవును, ఈరోజు మనము కూడా అనేకమైన వారు మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి మనం భయపడుతూ ఉన్నాం. ఆత్మీయముగా మనము భయపడుతూ ఉన్నాం. కానీ మనము గమనించవలసిన ఒక విషయం ఏమంటే, పేతురు యేసుక్రీస్తు ప్రభుతో కూడా ఉన్నవాడు, యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలు చూసినవాడు, యేసుక్రీస్తు ప్రభు చేసిన ఆశ్చర్య కార్యాలను చూసిన వాడు ఎప్పుడైతే సముద్రం మీద నీళ్ల మీద నడిచినప్పుడు గాలిని, ఆ శబ్దాన్ని విన్నాడో, వాటి వైపు తిరిగి చూచాడో భయపడ్డాడు. ఈరోజు నేను నువ్వు కూడా అనేకమైన సందర్భాలలో మనము మనకున్న కష్టాలలో, మనకున్న శ్రమలలో దేవుని వైపు చూడడం మానేసి ఇటు అటు చూసినప్పుడు మనము తెలియని రీతిగా ఆత్మీయమైన జీవితంలో మనము మునిగిపోతూ ఉన్నాం, మనము దిగజారిపోతున్నాం, మనం పడిపోతూ ఉంటున్నాం. ఎందుకు? దానికి కారణాలు ఏమంటే, మొట్టమొదటిగా సందేహము. అవును, సందేహం ఉంది. ఎవరికి సందేహం ఉంది? పేతురుకు అనుకోకుండా సందేహం వచ్చింది. నేనే నా నీళ్ల మీద నడుస్తున్నది, ఈ గాలి ఏమీ చెయ్యదా అని సందేహపడ్డాడు, మునిగిపోయాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యాకోబు పత్రిక మరి ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ఈ రీతిగా రాయబడింది, అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు మనం అనేక విషయాల కొరకు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవుని అడుగుతూ ఉంటాం. కానీ మనలో సందేహం ఉంది.
అవిశ్వాసం ఉంది. అంటే ఇది జరుగుతుందో లేదో, ఈ కార్యం అవుతుందో లేదో, నా ప్రార్థన దేవుడు విన్నాడో లేడో అనే ఒక సందేహముతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. నువ్వు సందేహముతో అవిశ్వాసముతో నువ్వు మునిగిపోతే ప్రయోజనము లేదు. ఈ రెండు నీ జీవితంలో ఉండకూడదు. సందేహము, అవిశ్వాసము అనే గాలిని చూచి మనము ఎప్పటికి కూడా భయపడకుండా మనము యేసుక్రీస్తు వైపు మాత్రమే చూడాలి. ఆయన మాట ఇచ్చిన దేవుడు, ఆయన లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు, నేను ఆయనని నమ్మాను, ఆయన కార్యాన్ని చేస్తాడని నువ్వు సందేహము లేకుండా విశ్వాసముతో నువ్వు ఆయన వైపు చూసినప్పుడు నీ జీవితంలో నువ్వు దిగజారిపోకుండా, నువ్వు పడిపోకుండా ఉండగలుగుతావు. రెండోది మనం చూసినట్లయితే మొదటి తిమోతిలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. ఇక్కడ మనుషులందరూ కూడా కొన్నిసార్లు ఏం చేస్తారంటే ధనాపేక్ష అనే గాలిని చూచి మునిగిపోతారు. అవును, ధనాపేక్ష ధనాపేక్ష సమస్త కీడునకు మూలము. నీకు ధనము ఉండాలి, కానీ అది ఎంత మోతాదులో ఉండాలో అంతే ఉండాలి. నీ అవసరతలు, నీ అక్కర్లు తీర్చడానికి ధనం ఉండాలి, కానీ ధనమే సమస్తం అనుకుని నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే ఒకరోజు ఆ ధనాపేక్ష నిన్నేం చేస్తుందంటే ఆ యొక్క మార్గంలో నిన్ను తీసుకొని వెళ్ళి ఒక రోజు ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా నిన్ను పడవేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ధనాపేక్ష అనే గాలి, ఇక్కడ డబ్బు పెడితే డబ్బు వస్తుంది, ఆ దానిలో ఇన్వెస్ట్ చేస్తే డబ్బు వస్తుంది, ఈ రీతిగా లాటరీలు వేస్తే డబ్బు వస్తుందని ధనాపేక్ష కలిగి నువ్వు ఆ యొక్క ముందుకు వెళ్తే ఆ ధనాపేక్ష అనే గాలి నిన్నేం చేస్తుందంటే నడిపించి నడిపించి ఒక రోజు కిందికి తోసివేస్తుంది. నువ్వు భయపడతావు, అయ్యో ధనము లేకపోతే ఎట్లా, ఈ హోదా లేకపోతే ఎట్లా, ఈ ఐశ్వర్యము లేకపోతే ఎట్లా అని నువ్వు పడిపోతావు. కాబట్టి ఆత్మీయమైన వారికి తెలుసు ఆత్మీయంగా మనము ధనవంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనకి ఏది దేవుడు ఇచ్చాడో దానిలో సమృద్ధి కలిగి మనము జీవించాలి. అదే రీతిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పద్నాలుగులో అస్థిరత్వము అనే గాలిని చూసి మునిగిపోకూడదు. మన దగ్గరికి చాలా సార్లు చాలా మంది సేవకులు మన ముందుకు వస్తూ ఉంటారు. అనేక రకమైన బోధనలు వారు చేస్తూ ఉంటారు, అనేక రకమైనవి మనకు నేర్పిస్తూ ఉంటారు. కానీ అవి స్థిరమైనవా అస్థిరమైనవా మనము గమనించాలి. కొన్నిసార్లు మనకు తెలియకనే మనము తప్పుడు బోధలను మనం వింటూ ఉంటాం. మరి ఆ అస్థిరమైన ఆ బోధను మనము తప్పించుకోవాలి. ఆ అస్థిరం అనే గాలిని చూచి మనం మునిగిపోకూడదు. అవును, నమ్మి మునిగిపోకూడదు. నా ప్రియమైన వాళ్ళారా, అది తప్పు, ఆ బోధ తప్పు అని మనము తెలుసుకోవాలి. అది అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పద్నాలుగులో ఈ రీతిగా రాయబడింది. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషులు మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తులతోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమును ఇటు అటు కొట్టుకొని పోవు పోవుచు అలల చేత ఎరు ఎగురు గొట్టబడి బడిన వారమై ఉండక. అంటే ఆ గాలి చేత మనము ఇటు అటు కొట్టుకొని పోయేవారిగా ఉండకూడదు. స్థిరమైన ఒక పునాది మీద, స్థిరమైన ఒక వాక్యోపదేశము మీద, స్థిరమైన దాని మీద మనము ఉండాలి. ముందుకు మనం చూసినట్లయితే యోబు ఒకటి పంతొమ్మిదిలో శ్రమలు, సాతాను శోధనలు అనే గాలి. యోబు భక్తుని జీవితం ఎవరికి తెలియదు? యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతివంతుడు అని ఆ యొక్క ప్రాంతమంతా కూడా తెలుసు. కానీ ఆ యోబు జీవితంలో జరిగిన ఒక సంఘటన, ఒక్కరోజే తనకు కలిగిన ఆస్తి, తనకు కలిగిన సమస్తాన్ని, పిల్లల్ని ఆయన పోగొట్టుకున్నాడు. యోబు జీవితంలో సాతాను శ్రమను, శోధనను తెచ్చిపెట్టాడు. అయినప్పటికీ ఆ గాలిని చూచి ఆయన ఏమాత్రము భయపడలేదు. హల్లెలూయా. ఆయన తన జీవితంలో అన్నీ పోగొట్టుకున్నా దేవుణ్ణి మాత్రము అతడు విడిచిపెట్టలేదు, దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణి అవమానపరచలేదు, దేవుని గురించి తప్పుడుగా ఆయన మాట్లాడలేదు. ఆయన ఆ గాలిని చూసి మునిగిపోలేదు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనము శ్రమలు అనే గాలి లేక సాతాను తెచ్చే శోధన అనే గాలి చూసి మనము భయపడి మునిగిపోతూ ఉంటున్నాం. సమస్యలు ఎన్నో చుట్టుముట్టున్నప్పుడు మనం ఇంకా ఏమీ చేయలేక ఆ గాలిలో మనం మునిగిపోతూ ఉంటున్నాం. అదే రీతిగా సామెతలు ఒకటి ఇరవై ఏడులో మనము చూసినట్లయితే భయము అనే గాలిని చూచి మనము మునిగిపోకూడదు. భయం, కొంతమందికి అప్పులంటే భయం కదా, అప్పులు చేసి మనం భయపడుతుంటాం. రోగం అంటే భయం, దరిద్రత అంటే భయం, బలహీనత అంటే భయం, పెళ్లి కాలేదనే భయం, పిల్లలు కాలేదనే భయం, ఉద్యోగం రాలేదనే భయం, ప్రయాణం అంటే భయము, చీకటి అంటే భయము, మన భవిష్యత్తును గురించి మనకు భయము, ఒంటరిగా ఉండడం భయము, ఎన్నో రకాలైన భయములతో మనం అందరూ కూడా నింపబడి ఉన్నాం. అనేక సార్లు మనము భయపడి అనుకున్న రీతిగా ఏ రీతిగా అయితే పేతురు మునిగిపోసాగాడో మనము కూడా సాతాను యొక్క ఉచ్చులో పడి మనము మునిగిపోతూ ఉంటున్నాం. ఆ రీతిగా నేను నువ్వు మునిగిపోకుండా ధైర్యంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆత్మీయులైన వారు మనము ఎల్లవేళలా మన హృదయంలో దేవుని వాక్యమును ఉంచుకొని ఉండాలి. దేవునితో సహవాసం కలిగిన వారు దేవుడు నాతో కూడా ఉన్నాడని, దేవుడు అద్భుతాలు చేస్తాడని నమ్మి ఆయనతో పాటు మనం ముందుకు వెళ్ళాలి. అవును, పేతురు అన్ని అద్భుతాలు చూశాడు కదా, కానీ ఆ క్షణము, ఆ సెకండ్ భయపడ్డాడు. అదే రీతిగా మనం దేవునితో సహవాసం చేస్తూ నడుస్తూ ఉన్నాం, కానీ సమస్యలు, శోధనలు, ఇరుకులు, భయము సందేహము, అవిశ్వాసము, అస్థిరత్వము ఇవన్నీ మనలోకి వచ్చినప్పుడు మనము కూడా కొన్నిసార్లు ఆత్మీయముగా మనము కూడా మునిగిపోతూ ఉంటున్నాం. ఆ రీతిగా ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి ధైర్యం తెచ్చుకోండి, దేవుడు మీకు తోడై ఉండి నడిపిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆత్మీయులమైన మనము, దేవుని కలిగిన మనము, విశ్వాసులైన మనము సందేహింపకుండా విశ్వాసముతోను ధనాపేక్ష లేని వారిగా, అస్థిరత్వము లేని వారిగా, భయము లేని వారిగా, శ్రమ శోధనలన్నిటిని కూడా చూసి భయపడకుండా, మనము కృంగిపోకుండా, మనము మునిగిపోకుండా ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.